అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ శ్రీమాతే నమ ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితాపరభట్ట జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియచేస్తున్నాను నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేనుగా మారిపోతారు బిడ్డ వారి యొక్క కర్మ నశిస్తుంది నేనెప్పుడు వారి చెంతనే ఉంటాను ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వే జన సుఖినో భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్